ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక షాకింగ్ న్యూస్ మీకు చెప్తాను. ఏంటంటే, ప్రపంచంలోని క్రైస్తవులందరూ కూడా క్రైస్తవులు కారు, అందరూ క్రైస్తవులు కారు, కొద్ది మంది మాత్రమే క్రైస్తవులు. మిగతా వాళ్ళందరూ క్రైస్తవులు మనం అనుకుంటున్నారు. వారు పరలోకానికి వెళ్ళిపోతున్న చాలా కాన్ఫిడెంట్గా, నమ్మకంగా, హ్యాపీగా ఉంటున్నారా? మీరున్నారు నిజమే, భయభక్తులు కలిగి ఉన్నారు, చాలా చక్కగా కానుకలు ఇస్తున్నారు, ఆరాధనకు వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, భక్తి జీవితం జీవిస్తున్నారు. కానీ 90% కంటే ఎక్కువ మంది క్రైస్తవులు వాక్యానుసారమైన సంఘములో లేరు, మానవ కల్పిత సంఘాల్లో ఉన్నారు. మీరు చెక్ చేసుకోండి మీ సంఘాలు. ఎందుకు చెప్తున్నానంటే ఇది చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు తన స్వంత సంఘాన్ని, ఒకే సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘములో ఉంటేనే మీరు నిజమైన క్రైస్తవులు. మానవ కల్పిత సంఘాలు కట్టుకోవడానికి దేవుడు అనుమతి ఇవ్వలేదు. ఈ ప్రపంచంలో 60,000 రకాల సంఘాలు ఉన్నాయి ఒక అంచనా ప్రకారం. 60,000 రకాల సంఘాలని కూడా ప్రభు అనుకుంటున్నారా? కాదు, కానీ కాదు. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులతో మాట్లాడి వారికి బోధించి పరలోకానికి వెళ్ళాడు. తర్వాత పరిశుద్ధాత్మ పంపాడు. పెంతెకోస్తు దినాన సంఘం ప్రారంభమైంది. ఆ ఒక్క సంఘమే నిజమైన సంఘము, అది క్రీస్తు సంఘము, నా సంఘము అని ప్రభు చెప్పిన సంఘము, తన సంఘము, బైబిల్లో ఉన్న సంఘము. దానికి యాక్చువల్లీ ఏ నామం లేదు, కానీ నా సంఘం అని ఆయన చెప్పినందుకు క్రీస్తు సంఘం అని మనం పిలుస్తున్నాం. అది తనది, అది నామము కాదు. ఐడెంటిఫికేషన్ కొరకు అది క్రీస్తు సంఘం అని చెప్పాలి. వేరే నామము పెట్టాము అంటే సంఘానికి అది మానవ కల్పిత సంఘము. చాలా విపులంగా చెప్తున్నాడు పేతురు అపోస్తల కార్యము 4:11-12. ఇల్లు కట్టువారని మీరు తృణీకరించిన రాయి ఆయనే. ఇల్లు అంటే సంఘము, కట్టేవారిని సేవకులు, తృణీకరించిన రాయి ఆయనే అంటే క్రీస్తే. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని. ఏ నామం? ఒకే నామం. ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనిను అని. ఈ 60,000 రకాల నామము గల 60,000 రకాల మత శాఖల నామములన్నీ కూడా పరలోకానికి తీసుకెళ్ళేవు కావు. క్రీస్తు అనే నామాన్ని నిషేధించి బాప్టిస్టు, పెంతుకోస్తు, లూథరన్స్, మెథడిస్టు, ఇంకేమిటో ఏమిటో, Roman Catholic, Seventh Day Adventist, Calvary, ఇవి అవి ఎవడు చెప్పాడు మీకు అవన్నీ కూడా? బైబిల్ చెప్తుందా? బైబిల్లో వ్రాయబడిన నామమైనంత మాత్రం కాదండి. సంఘము తాన ప్రాణం పెట్టి కొన్నాడు గనక, వెలపెట్టి కొన్నాడు గనుక, నా సంఘమని చెప్పాడు గనుక, ఆయన క్రీస్తు గనక క్రీస్తు సంఘమైన నామం మాత్రమే ఉండాలి. ఆయన శిరస్సు, సంఘం శరీరము. మరి క్రీస్తు శరీరం కదా అది. మరి క్రీస్తు శరీరానికి క్రీస్తు సంఘం అనకుండా ఏదో పేరు పెడతారా? ఆయన భార్య అండి సంఘము, వైఫ్ ఆఫ్ క్రైస్ట్ కదా. వైఫ్ ఆఫ్ క్రైస్ట్, వైఫ్ అంటే చర్చ్ కాబట్టి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనాలి. ఈ మాత్రం ఆలోచించలేక పంతాలు పట్టుదలకు పోయి క్రీస్తు సంఘం అని ఆయన నామము గల సంఘాన్ని దూషిస్తూ మానవ కల్పిత సంఘాలు ఉన్నారు. దూషించడమే ఒక తప్పు అయితే మానవ కల్పిత సంఘాలు ఉంటూ ఎలా రక్షణ పొందుతారండి? ఒకటే మార్గం కదా, ఒకటే కదా. ఆ రోజుల్లో కూడా కొందరు ఒకడు నేను పౌలు వాడను, అపోల్లో వాడను, కేఫా వాడను చెప్పుకున్నారు. దాన్ని ఖండించాడు పౌలు తీవ్రంగా. కాబట్టి ప్రియుని వాళ్ళరా, ప్రపంచంలోని సంఘాలన్నీ క్రీస్తు కట్టినవి కావు, మానవులు కట్టినవే. ఒకటే సంఘము బైబిల్లో ఉంది, అది క్రీస్తు కట్టిన సంఘము. ప్రపంచంలో క్రైస్తవులందరూ క్రైస్తవులు కారు. వారు ఎంత నమ్మకం కలిగి ఉన్నా కానీ ఆ నమ్మకము తీసుకెళ్ళదు. విశ్వాసం ఒక్కటే అన్నాడు. ఆ విశ్వాసం క్రీస్తు నందలి, క్రీస్తు సంఘములో ఉన్న విశ్వాసం. శరీరం ఒక్కటే అని చెప్పాడు ఎఫెసీ 4:4లో. శరీరం అంటే సంఘం ఒక్కటే. ఆ ఒకే సంఘంలో మీరుండి ఉన్నారా, లేకపోతే రకరకాల సంఘాల్లో ఉండి మేము సార్వత్రిక సంఘమని మీ మట్టు మీరు తృప్తి పడిపోతున్నారా? మీ మట్టు మీరు తృప్తి పడితే పనికిరాదు. సార్వత్రిక సంఘం అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘాలన్నీ కలిపి సార్వత్రిక సంఘం అవుతుంది. కానీ ఈ కలగూర గంపంతా సార్వత్రిక సంఘం కాదు. మీరందరూ యూనిటీగా ఉంటే ఉండొచ్చు, లోకపరం ప్రతిఫలం పొందొచ్చు, ప్రభుత్వాన్ని ఎదిరించవచ్చు, ఏమి సాధించవచ్చు లోకంలో, కానీ పరలోకాన్ని తీసుకెళ్ళదు, ఆ ఐక్యత తీసుకెళ్ళదు. క్రీస్తు నందుల ఐక్యత, క్రీస్తు సంఘములో ఉండే ఐక్యత కలిగి ఉండాలి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. సార్వత్రిక సంఘం అంటే అన్ని రకరకాల సంఘాలన్నీ, మానవ కల్పిత సంఘాలన్నీ ఒకటైపోతే అవుతుందా? కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మొదటి శతాబ్దములో స్థాపించబడినటువంటి క్రీస్తు సంఘాలన్నీ కలిపి ఐక్యత కలిగి ఉంటే దాన్ని సార్వత్రిక సంఘం అంటారు. క్రైస్తవులని పేరు పెట్టుకున్నంత మాత్రం క్రైస్తవులు కారు. ఎంత మంచి భక్తి కలిగి ఉన్నా, ఎంత వినయ విధేయతలు కలిగి ఉన్నా అది సరిపోదు. ముందు ప్రభు సంఘములోకి వచ్చి ఇవన్నీ చేయాలి. మళ్ళీ రీబాప్టిజం పొందాలి.
మళ్ళీ రీబాప్టిజం పొందాలి, మళ్ళీ బాప్టిజం పొందాలి, ఎక్కడో జాయిన్ అయిపోయి ఇదే అది అంటే అవ్వదండి. తన సంఘములో బాప్టిజం పొందిన తర్వాత ఆ పిదప నీ భక్తి, నీ విశ్వాసము, నీ కానుకలు, నీ ప్రార్థనలు, నీ దాన ధర్మాలు అన్నీ అప్పుడు పరిగణలోకి వస్తాయి. లేకపోతే పరిగణలో రావండి. ఏంటి ఇలా చెప్తున్నాడు, మా మీద పడదా అనుకుంటున్నారా? మీరందరూ నాకు ఇష్టం ఉంది కాబట్టి చెప్తున్నాను సత్యాన్ని. మీరు ఎవ్వరు నరకానికి పోవడం ఇష్టం లేదు కనుక చెప్తున్నానండి. ఇందులో ఎవరి మీద వ్యతిరేకత లేదు. ఉన్న సత్యాన్ని బోధించకపోతే నాది తప్పు అవుతుంది కనుక నేను మాట్లాడుతున్నాను. సత్యం బోధిస్తున్నాను. ఒకే సంఘము, క్రీస్తు సంఘము, క్రీస్తు కట్టాడు. యెరూషలేములో కట్టబడిన సంఘం. మీ సంఘం ఒకసారి ఆలోచించి ఎక్కడ స్థాపించబడిందో. యెరూషలేం కాదు మీది, యెరూషలేములో స్థాపించబడి ఉండాలి. మొదటి శతాబ్దంలో స్థాపించబడి ఉండాలి. ప్రభు మాటను బట్టి అపోస్తుల చేత స్థాపించబడి ఉండాలి. అక్కడ నుంచి స్ప్రెడ్ అయినటువంటి ఒరిజినల్ సంఘం ఒకటే ఉన్నది. మీ సంఘం అది కాదు. మేము రియల్ డాక్ట్రిన్ ప్రకారంగా, సత్యవాక్య ప్రకారం బోధిస్తున్నా, నడుస్తున్నా. మీకు ఆశ్చర్యంగా ఉంటుంది కదా. కాబట్టి మీరు ఈ విషయాలు గ్రహించాలని కోరుతున్నాను. మీ దగ్గర ఉన్న క్రీస్తు సంఘం దర్శించండి. మాట్లాడడం తప్పేముంది? కక్షలు ఎందుకని మనకి, కోపాలు ఎందుకు మనకి, పడకపోవడం ఏంటండి? మీ దగ్గర ఉన్న క్రీస్తు సంఘాన్ని దర్శించండి, ప్రేమపూర్వకం చర్చించండి. తప్పేముంది మనం మాట్లాడుకుంటే? మాట్లాడుకుందాం, సరి చేసుకుందాం. మన తాపత్రయం అంటే ఏంటండి? భౌతిక సుఖాల కొరకు, భౌతిక ఆశల కొరకు కాదు కదా. ఈ లోకంలో ఎన్ని కష్టాలు అనుభవించినా ప్రాబ్లం లేదు, కానీ పరలోకాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అందరికీ వందనములు.